ఏమన్నా కేంద్రం చేస్తుందా? అదే కనుక జరిగితే, ఎందుకంటే మీరు అన్నట్టు బీజేపీ నాయకులు అడిగారు, అంతకుముందే జగన్మోహన్ రెడ్డి గారు కూడా లెటర్ రాశారు కాబట్టి కేంద్రానికి, అప్పుడు ఆయన కూడా సక్సెస్ అయినట్టు అవుతారు అదే కనుక చేస్తే.
jagan ఆధారంగా కాదు. బట్ ఒకటేంటంటే దీంట్లో వచ్చిన అపోహలు తొలగించాలి అంటే సుప్రీంకోర్టు పర్యవేక్షణలో దర్యాప్తు జరగాలి నా ఉద్దేశం అయితే. మళ్ళీ ఇండివిజువల్గా కూడా వద్దు, ఏ సంస్థ కూడా. మాజీ న్యాయమూర్తులతో పెడతారా, సి సిబిఐ పెట్టినా సుప్రీంకోర్టు పర్యవేక్షణలో ఉండాలి.
అంటే సిబిఐ ఏదో
లేదనుకోండి సిబిఐ దర్యాప్తు ఇప్పుడు విచారణ ప్రారంభిస్తే ఎన్ని దశాబ్దాలు పడుతుందో తెలియదు, దానికి కేసుకు ఒక ఎండింగ్ ఉండదు. అలా కాకుండా దాంట్లో ఒక పర్టికులర్ ఇందులో అసలు ఏం తేల్చాలని దర్యాప్తు నాకు అర్థం కాల. దర్యాప్తు తేల్చాలంటే ఒక అంశం ఉండాలి కదా. ఐదేళ్ల నుంచి కలిసిందా కలవలేదా ఎవరు చెప్పాలి? అది సిబిఐ వచ్చి ఏం చెప్పుద్ది? లేదా ఒక కమిటీ వేస్తే ఏం చెప్తారు? ఐదేళ్లలో లడ్డు మనందరం తినేసాము, దాంట్లో కల్తీ ఉందా లేదా అన్నది దాంట్లో ఇవన్నీ కలిపారని ఎట్ట తేలుద్ది?
అంటే కాదు సార్, తేల్చాల్సింది ఏంటి అంటే ఆ రిపోర్ట్ ప్రకారం అది జనరల్ గా కలిసిందియా అవన్నీ ఆ యానిమల్ ఫ్యాట్స్, లేదంటే ఎవరైనా కావాలని కలిపారా, ఇది కదా రా కావాల్సిన క్లారిటీ.
అది స్పష్టత. లడ్డూలో కలిసిందా లేదా? ఇప్పుడు జనానికి వచ్చింది ఆల్రెడీ లడ్డూలో కలిసిందే,
అవును అవును.
దాని మీద సిబిఐ ఏం దర్యాప్తు చేస్తుంది? ఆల్రెడీ కలిసిపోయిన లడ్డూలో సిబిఐ ఏం చేయలేదు, కేంద్రం వేసిన కమిటీ ఏం చెప్పలేదు, సుప్రీంకోర్టు వేసినా ఏం చెప్పలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆల్రెడీ ఆ భావాన్ని జనంలోకి తీసుకెళ్ళాం.
ఉమ్,
అదే కదా రాజకీయాలు ఇందులోకి ఎందుకు తీసుకొచ్చారని అడిగింది.
ఉమ్.
ఇంతవరకు.